మా ఇల్లు అన్యజనులు స్వాధీనం అయిపోయి అయిపోయాను కొత్తగా ఎడుతున్నారండి. ఇలాగ అవుతాయనేగా యిర్మీయా ద్వారా వంద సార్లు చెప్పించాడు, ఇలా జరుగుతుందనేగా ఆ ప్రసంగికుడి ద్వారా అన్ని సార్లు చెప్పించాడు. ఇప్పుడు మొత్తం చెప్పింది వినకుండా పక్కకు పెడచెవిని పెట్టి ఇప్పుడు కొత్తగా తెర మీదకి వచ్చి ఏమంటున్నారంటే, ఇప్పుడు ఇలా జరుగుతుంది మమ్మల్ని పట్టించుకోమంటే ఇలా జరగకూడదనే పట్టించుకొని ఎవరిని పంపించాడంటే వాళ్ళ దగ్గరికి యిర్మీయాని పంపించారు. ఆ యిర్మీయాని లోకుగా నేను ఎప్పుడు అనుకుంటానండి, నాకు తెలిసినంత అనుభవంలో నేను చెప్తున్నాను, నాకన్నా సీనియర్స్ ఉన్నారు కానీ వాళ్ళ అనుభవాలు కూడా వాళ్ళకి తెలుసు. నాకు తెలిసిన పరిధిలో సేవా జీవితంలో మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దగ్గరగా ఉన్నంత కాలం సేవకుడి విలువ తెలియదు. మళ్ళీ చెప్తాను, నా విలువ నాకు దగ్గరగా ఉన్న వాళ్ళకి తెలియదు. ఎక్కడ ఏ సేవకుడు చూడండి వాళ్ళ విలువ వాళ్ళకి తెలియదు. యిర్మీయా కూడా దగ్గరకు ఉండేసరికి యిర్మీయా విలువ చెప్పండి వాళ్ళకి తెలియలేదు. యిర్మీయా విలువ వాళ్ళ పసికట్టలేకపోయారు. అందుకే యిర్మీయా మాటను లెక్క చేయలేదు, యిర్మీయా మాటని సీరియస్గా తీసుకోలేదు. యిర్మీయా మాట అలా చెబుతానే ఎటకారం అనుకున్నారు. ఇప్పుడు ఆ ఎటకారం అనుకున్న మాటలే కొంపటై కూర్చుంది.